చందుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను జాతీయ పతాకావిష్కరణ గావించి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన రాక్షస పాలనకు భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 20 నెలలుగా అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ దేశానికే రాష్ట్రాన్ని రోల్ మోడల్గా నిలిపిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అండగా నిలవాలని కోరారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతున్నాయని, ప్రతి ఒక్కరి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టే ప్రభాకర్, నాయకులు బొజ్జ మల్లేశం, పులి సత్యంగౌడ్, దారం రామచంద్రం, దూది శ్రీనివాసరెడ్డి, ఇందూరి మధు, మర్రి కృష్ణ, ఎగోళం శ్రీనివాస్, బాణాల రవీందర్ రెడ్డి, జలపతి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి ప్రజాపాలన.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంలో చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల నుంచి అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవంలో పాలు పంచుకొని ఈ వేడుకలను దిగ్విజయంగా చేసినందుకు వారందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి అన్ని జరుగుతున్నటువంటి క్రమంలో ఈరోజు గతంలో విమోచన దినోత్సవాన్ని నిర్వహించిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రజాప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్న సందర్భంలో ఈ యొక్క రాష్ట్రంలో ఈ రోజు ఈ వేడుకలు జరపడం నిజంగా శుభసూచకం. ఇది తెలంగాణ రాష్ట్రానికే ఒక రోల్ మోడల్ కలిగించినటువంటి ఈ ప్రభుత్వానికి మనందరం కూడా వెన్నంటి ఉండాలని తెలియజేస్తూ.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మరి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందించినప్పుడు, ప్రజలకు వారి హక్కులకు ఎలాంటి భంగం లేనప్పుడు జరిగేటువంటి ఈ దినమే కాబట్టి దీన్ని మరి ప్రజా పాలన దినోత్సవంగా ప్రకటించి మరి ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందడం ఆ ప్రజా పాలనకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామస్వామి గారు, మరి మాజీ జడ్పీటీసీ కుమార్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా మరొక్కసారి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు.